వామపక్ష పార్టీలకి అంటే ఈ కమ్యూనిస్టు పార్టీలకి ఇక కాలం చెల్లిపోయింది. భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా చెల్లిపోయింది. ఈ చార్లీ కిర్క్ ఎప్పుడైతే చనిపోయాడో అక్కడ కూడా వామపక్షాలందరూ కలిసి అక్కడ సంబరాలు చేసుకున్నారు. దాని గురించి కూడా ఇప్పుడు మస్క్ లాంటి వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. రైటిస్ట్ని చంపడం వల్ల ఈరోజు ఈ వామపక్షాలకు చెందినటువంటి వారందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. దీన్ని మనం తీవ్రంగా వ్యతిరేకించాలి. అతడు నా మిత్రుడు, అందరికీ మిత్రుడు, దేశంకి చాలా ఉపయోగపడ్డాడు, దేశం కోసమే ఆలోచించినటువంటి చార్లీ కిర్క్ని కూడా చంపేశారు. ఇప్పుడు వామపక్షాలు పండగ చేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు లండన్లో కూడా ఇప్పుడు అంత రైటిస్ట్ భావజాలమే. ఈరోజు జరిగినటువంటి అల్లర్లు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా నిరసనలు, అంటే ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వలస కార్మికులు, అత్యధికంగా వలసలు ప్రోత్సహించడం వల్ల బయట నుంచి చాలా మంది వచ్చేసి స్థానికులకి ఇది లేదు అనే దీని మీద చేసినటువంటి నిరసనలు కూడా ఒక రైటిస్ట్ చేసిందే. అక్కడ కూడా లెఫ్టిస్టులకి పెద్దగా ఇది లేదు. అలాగే నేపాల్ చూసుకోండి, నేపాల్లో కూడా ఇప్పుడు చైనా భావజాలం ఉండడం వల్లే ఆ నేపాల్ తగలడిపోయింది. ఇక మన దేశంలో చూసుకున్నట్లయితే ఎక్కడో ఈశాన్య రాష్ట్రాల్లో ఒక దగ్గర, మళ్ళీ అటువైపు కేరళలో, మళ్ళీ ఇంకెక్కడా లేదు. అవి కూడా మరి కొన్ని రోజులు అయిపోతే అది కూడా ముగిసిపోతుంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ వామపక్షాలకి కాలం చెల్లిపోయింది. అంటే వారి యొక్క నిజస్వరూపం ఏదైతే ఉందో అది ఇప్పుడు బయటపడుతూ ఉందన్నమాట. ఇక దాన్ని ఇక ప్రపంచమే వద్దనుకుంటుంది.